Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 3వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం బుధవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఈ వర్షానికైతే త్యాంపులు అయితే వస్తున్నాయి. ఆ త్యాంపుల్ రేట్ ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చివరి వరకు అయితే చూడండి, పూల రేట్లు అనేది మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏం అర్థం కాదు. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 10 రూపాయల నుండి 15 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 10 రూపాయల నుండి 15 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పేపర్ ఎల్లో పూర్ణిమ నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయల నుండి 30 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయల నుండి 30 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 120 రూపాయలు. మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 120 రూపాయలు. కలర్ రోజా కిలో 150 రూపాయలు. పెద్ద రోజా కిలో 90 రూపాయలు. పెద్ద రోజా అయితే మార్కెట్ డౌన్గా ఉంది. లిల్లీ పూలు కిలో 70 రూపాయలు. కాగడాలు కిలో 500 రూపాయలు. కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. సన్న మొగ్గలు కిలో 700 రూపాయల నుండి 800 రూపాయలు. పన్నీరాకు కిలో 60 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ధరలు.